హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, ప్రజలందరికీ నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్ చూద్దాం. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో చిల్డ్రన్స్ డే వేడుకల్లో అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన పొన్నం ప్రభాకర్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మనం ఈ చిత్రంలో చూడొచ్చు. హాస్టల్లోని స్టూడెంట్స్కు నాసిరకం భోజనం పెడితే జైలుకే పంపిస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. త్వరలోనే యూనివర్సిటీలో ఖాళీలు భర్తీ చేస్తాం. సామాజిక న్యాయం జరగాలంటే కులగణన సర్వే జరగాలి. ఏ ఒక్క స్కీమ్ తొలగించం, ఎవ్వరి రిజర్వేషన్లను లాక్కోం. సర్వేపై అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపు. ఎల్బీ స్టేడియంలో చిల్డ్రన్స్ డే వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మనం చిత్రంలో చూడొచ్చు. స్టూడెంట్లతో సీఎం మాక్ అసెంబ్లీ ఈ చిత్రంలో చూడొచ్చు. ఇరవై ఒక్క ఏళ్లకే యువతకు ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ ఉండాలి అంటున్న రేవంత్ రెడ్డి. రాజకీయాలను యువత వృత్తిగా ఎంచుకోవాలని పిలుపు. ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల వయో పరిమితిని తగ్గించాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఇరవై ఒక ఏళ్లు నిండినోళ్లకే అసెంబ్లీ పోటీ చేసే అవకాశం ఉంటే యూత్ రాజకీయాల్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పారు. నేషనల్ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఎన్సీఈఆర్టీలో విద్యార్థులు నిర్వహించిన అండర్ పద్దెనిమిది మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో ఇరవై ఒక ఏళ్లకు ఓటు హక్కు ఉంటే దాన్ని పద్దెనిమిది ఏళ్లకు తగ్గించిన ఘనత నాటి ప్రధాని రాజీవ్ గాంధీదే. కానీ ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేయడానికి ఇరవై ఐదేళ్ల వయసు ఉంటేనే నిబంధనను మాత్రం సవరించలేదు. దీన్ని సవరించుకొని ఇరవై ఒక్క ఏళ్లు నిండిన వారు శాసనసభకు పోటీ చేసే అవకాశం కల్పిస్తూ చట్ట సవరణ చేయాలి. దీంతో యువత చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేందుకు అవకాశం ఉంటుంది. ఇరవై ఒక్క ఏళ్లు నిండిన వారు ఐఏఎస్, ఐపీఎస్లుగా పనిచేస్తున్నప్పుడు ఇరవై ఒక్క ఏళ్లు నిండిన వారు ఎమ్మెల్యేలుగా కూడా రాణిస్తారని బలంగా నమ్ముతున్నామని మాక్ అసెంబ్లీ తీర్మానాల్లో ఈ అంశాన్ని కూడా చేర్చి రాష్ట్రపతి, ప్రధానమంత్రికి పంపించాలని స్పీకర్కు విజ్ఞప్తి చేస్తున్నా అని రేవంత్ రెడ్డి అన్నారు. చిల్డ్రన్స్ మాక్ అసెంబ్లీని స్ఫూర్తికంగా నిర్వహించే విద్యార్థులకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కూడా పాల్గొన్నారు. స్కూల్ స్టూడెంట్స్కి నాసిరకం భోజనం పెడితే జైలుకే పంపిస్తా అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. గ్రీన్ ఛానల్ ద్వారానే మెస్ కాస్మెటిక్ ఛార్జీలు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి.
గురుకుల హాస్టల్ స్టూడెంట్స్కు నాసిరకం భోజనం పెడితే జైలుకు పంపుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దొడ్డు బియ్యం, కుళ్ళిన కూరగాయలతో భోజనం పెడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. రాష్ట్రంలో స్కూల్స్, గురుకులాల్లో చదువుతున్న పిల్లలకు పెట్టే అన్నం, కూరగాయలు నాసిరకంగా ఉన్నాయి. దీనివల్ల వారి ఆరోగ్యం దెబ్బతింటున్నది. కలుషిత ఆహారం తీసుకుని హాస్పిటల్స్ పాలవుతున్నారు. అధికారులకు ఆదేశాలు ఇస్తున్నాను. నాసిరకమైన భోజనాలు పెట్టినా, సరుకులు సరఫరా చేసినా ఊచలు లెక్కించాల్సిందే, వారందరినీ కటకటాల వెనక్కి పంపాల్సిందే అని సీఎం రేవంత్ రెడ్డి వారికి వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో గత పదేళ్ల నుంచి డైట్ ఛార్జీలు పెంచడం లేదన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలనే ఆలోచనతో తాము ప్రస్తుతం ఉన్న డైట్ ఛార్జీలపై నలభై శాతం పెంచినట్లు గుర్తు చేశారు. కాస్మెటిక్ ఛార్జీలను పెంచామని చెప్పారు. అవసరమైతే కాంట్రాక్టర్లు ఇతర బిల్లులు ఆపి పేద పిల్లలకు అందించే డైట్, కాస్మెటిక్ ఛార్జీలను ప్రతి నెల మొదటి వారంలోనే గ్రీన్ ఛానల్ ద్వారా అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు స్పష్టం చేశారు. సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు తింటున్న సన్న బియ్యాన్ని గురుకులాల్లోని పిల్లలకు పెడుతున్నామని చెప్పారు. గురుకులాలకు తక్కువగా అంచనా వేయవద్దనని, అక్కడ చదువుతున్న వాళ్ళు చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు అయ్యారని గుర్తు చేశారు. గురువారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పదేళ్లలో ఐదు వేల స్కూల్స్ మూతపడ్డాయి. గత బీఆర్ఎస్ సర్కారు పట్టించుకోకపోవడంతో పదేళ్లలో ఐదు వేల స్కూల్స్ మూతపడ్డాయని, దీంతో ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకు దూరమయ్యారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అందుకే విద్యాశాఖను తన వద్దనే పెట్టుకున్నానని, ఈసారి బడ్జెట్లో ఇరవై ఒక్క వేల కోట్ల నిధులు కేటాయించామని తెలిపారు. బడ్జెట్లో ఏడు శాతానికి పైగా నిధులు విద్యాశాఖకు కేటాయించినట్టు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది టీచర్లకు బదిలీలు నిర్వహించి ఇరవై ఒక్క వేల మందికి ప్రమోషన్లు ఇచ్చామని వివరించారు. గత పదేళ్లలో ఒకే ఒక్కసారి డిఎస్సి వేశారని, ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే పదకొండు వేలతో డిఎస్సి నిర్వహించి టీచర్ పోస్టుల భర్తీలు చేశామని సీఎం తెలిపారు. ప్రభుత్వ స్కూళ్లకు ఉచిత విద్యుత్తు అందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. విద్యార్థులే తెలంగాణకు భవిష్యత్ అంటున్న సీఎం, తెలంగాణకు విద్యార్థులే భవిష్యత్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సర్కారు బడుల్లోనే చదివిన తామంతా వివిధ స్థాయిల్లో ఉన్నట్లు గుర్తు చేశారు. తెలంగాణ గురుకులాల్లో సన్నబియ్యంతో మంచి ఆహారం అందించాలని, సన్నవడ్లు పండించే రైతులకు ఐదు వందల బోనస్ అందిస్తున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ లక్ష్యంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినట్టు రేవంత్ రెడ్డి తెలిపారు. స్పోర్ట్స్కు పెద్దపీట వేస్తున్నామని, క్రీడా ప్రాంగణాలు, Young India integrated residential schools అందుబాటులోకి తీసుకురాబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర అంటూ విమర్శలు చేస్తున్న ఉప ముఖ్యమంత్రి, అధికారం కోసం ప్రజలను రెచ్చగొట్టుడే బీఆర్ఎస్ పని అంటున్న Bhatti, deputy C M Bhatti Vikramarka fire.
ఎట్లా కూల్చాలి, కుర్చీలో ఎట్లా కూర్చోవాలన్నదే కేసీఆర్, కేటీఆర్ ఆలోచన. ప్రతిపక్ష పాత్ర పోషించరు, ప్రజలకు సేవ చేయరు. సిటీకి దూరంగా ఫార్మా క్లస్టర్ విస్తరించాలని నాడు ప్రతిపక్షంగా కోరినాం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నదే దీని ముఖ్య ఉద్దేశం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలియజేశారు. రాజ్యాధికారం కావాల్సినప్పుడల్లా పేద అమాయక ప్రజలను రెచ్చగొట్టి వారి భవిష్యత్తును ఫనంగా పెట్టడం బీఆర్ఎస్ నైజాం. కేటీఆర్ గురించి మాట్లాడాలంటే చాలా ఉంది అంటున్న భట్టి, ప్రభుత్వ వైఫల్యం అంటే ఏమిటో ఆయన చెప్పాలి. ప్రజలకు మంచి చేయడమే మా ప్రజా ప్రభుత్వం వైఫల్యమా అంటూ భట్టి విక్రమార్క వెల్లడి. ప్రజా ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని భట్టి విక్రమార్క విమర్శలు చేశారు. అధికారం కోసం అమాయక ప్రజలను రెచ్చగొట్టడమే బీఆర్ఎస్ నేతల పని అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఎంతసేపటికి ప్రభుత్వాన్ని ఎట్లా కూల్చాలి, కుర్చీలో ఎట్లా కూర్చోవాలన్న కుట్రలు తప్ప ప్రజలకు ఏదైనా చేయాలనే ఆలోచన ఎప్పుడైనా బీఆర్ఎస్ వారికి వచ్చిందా అని కేసీఆర్, కేటీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. నెహ్రూ జయంతి సందర్భంగా గురువారం గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో కలిసి నెహ్రూ చిత్రపటానికి భట్టి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ కాంగ్రెస్ అని, ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించే పార్టీ కాంగ్రెస్ అని స్పష్టం చేశారు. ప్రతిపక్ష నేతగా మీ పాత్రను పోషించాలి కదా, ప్రతిపక్ష నేత హోదాలో ఏదైనా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారా మీరు ఎప్పుడైనా అని కేసీఆర్ను ప్రశ్నించారు భట్టి విక్రమార్క. ఎవరిదిరా కుట్ర అంటూ లగచర్ల ఘటనపై సీఎం రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయిన కేటీఆర్, దమ్ముంటే అరెస్టు చేసుకో, గర్వంగా తలెత్తుకుని జైలుకెళ్తా, ఏం చేసుకుంటావో చేసుకో, నాడు మోదీకి ఇదే చెప్పిన అంటున్న కేటీఆర్. కేసీఆర్ కాదు ముందు నువ్వు ఫినిష్ కాకుండా చూసుకో అంటూ హెచ్చరికలు జారీ చేస్తున్న కేటీఆర్. నీ పదవి ఎసరు పెట్టేందుకు ఖమ్మం, నల్గొండ బాంబులు రెడీగున్నాయి. లగచర్ల ఘటనను వదల, ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల కమిషన్కు వెళ్తా. ఇంత జరుగుతున్న కోదండరాం, హరగోపాల్ ఏం చేస్తున్నారని కేటీఆర్ కామెంట్. లగచర్ల ఘటనపై ట్విట్టర్లో సీఎం రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయిన కేటీఆర్. తెలంగాణ భవన్లో కేటీఆర్తో లగచర్లలో అధికారులపై దాడి చేసి అరెస్ట్ అయిన వారి కుటుంబ సభ్యులతో కేటీఆర్ సమావేశం. లగచర్ల ఘటనకు సంబంధించిన రిమాండ్ రిపోర్టులో తన పేరును చేర్చడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గురువారం ట్విట్టర్తో పాటు మీడియాతో వన్ టు వన్ చిట్ చాట్లో విరుచుకుపడ్డారు. ఎవనిదిరా కుట్ర, ఏంది ఆ కుట్ర? నీకు ఓటేసిన పాపానికి రైతుల భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా? నీ అల్లుడు కోసమో నీ అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కూడా కుట్ర కాదా? అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో రైతుల జీవితాలను రోడ్డుకు ఈడ్చడం కుట్ర కాదా? నీ ప్రైవేటు సైన్యంతో తండ్రిని, కొడుకుని, బిడ్డను తల్లికి, భార్యను భర్తకు దూరం చేయడం ఎవరి కుట్ర?
పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించి ఎవరి కుట్ర? ఎవరి కోసము ఈ కుట్ర? మరలబడ్డ రైతులు ఎదురు తిరిగిన పాపాన్ని నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర? యాభై లక్షల లంచం బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాకుండా ఎలా కనిపిస్తుంది? మీ అల్లుడు కోసం, కంపెనీ కోసం లాక్కుంటున్న భూములను వ్యతిరేకంగా రైతులు చేస్తున్న పోరాటం కుట్రగానే కనిపిస్తుంది. మీ అన్న బెదిరింపులకు లొంగని రైతన్నల ధైర్యం కుట్రగానే కనిపిస్తుంది. ఇద్దరు వ్యక్తులు ఫోన్లో మాట్లాడుకున్న మాటలు కుట్రలాగానే కనిపిస్తాయి. ప్రజలు సోషల్ మీడియాలో వారి బాధలు పోస్ట్ చేస్తే కుట్రగానే కనిపిస్తుంది మీకు. పేద గిరిజన రైతులకు అండగా నిలబడితే కుట్రగానే కనిపిస్తుంది మీకు అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ విమర్శనాస్త్రాలు చేశారు. ప్రతినిత్యం భయంతో బతికే నీకు ఇవన్నీ కుట్రలాగే కనిపిస్తాయి. ప్రతి క్షణం నువ్వు భయాన్ని శాసిస్తూ ఆ భయంలోనే బతుకుతున్నావు. పేద రైతన్నల పక్షాన నిలబడినందుకు నన్ను అరెస్టు చేస్తానంటే చేసుకో. రైతుల తరపున నిలబడి తలెత్తుకొని గర్వంగా జైల్లోకి నడుచుకుంటూ వెళ్తా. నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు. నిజానికి ఉన్న దమ్మేందో తొందరలోనే చూద్దు అని రేవంత్ను ఉద్దేశించి కేటీఆర్ వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డికి తనపై ఎంతో ప్రేమ ఉన్నట్లుందని, అందుకే నన్నే టార్గెట్ చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. అదేవిధంగా నేను డ్రగ్స్ తీసుకోలేదు, ఫోన్ టాపింగ్ చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, అవినీతి అంతకన్నా చేయలేదు. ప్రధాని మోదీనే నేను మోదీయో బోడియో అన్నాను. ఏం చేసుకుంటారో చేసుకో అన్నాను. రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తున్నా, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ కేటీఆర్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. నాకు ఎంత ధైర్యం ఉంటే నేను ఈ మాట అంటాను. నిజాయితీకి ఉన్న ధైర్యం అది. కేసీఆర్ను ఫినిష్ చేస్తాం అంటున్నావు, ముందు నువ్వు ఫినిష్ కాకుండా చూసుకో. నీ పదవికి ఎసరు పెట్టేందుకు నల్గొండ, ఖమ్మం బాంబులు వేచివేస్తున్నాయి. సొంత నియోజకవర్గం పైన పట్టులేని నువ్వు ఏం సీఎంవి? అధికారం పోయిందని నాకు ఎలాంటి ఫ్రస్ట్రేషన్ లేదు. అధికారం వస్తుందని కలలో కూడా నేను ఊహించలేదు. పదేండ్లు ప్రజలకు మాకు అవకాశం ఇవ్వడాన్ని అదృష్టంగా భావించాను. గిరిజన కుటుంబాలకు అండగా ఉంటామంటున్న కేటీఆర్. లగచర్ల ఘటనకు రాజకీయ రంగు పులిమి భూములు గుంజుకునేందుకు రేవంత్ సర్కారు కుట్రలు చేస్తుందని కేటీఆర్ ఆరోపించారు. అధికారులపై దాడి చేసి అరెస్టు అయిన వారి కుటుంబ సభ్యులు తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిశారు. సంబంధం లేకపోయినా తమ వారిని తీసుకెళ్లారంటూ గిరిజన మహిళలు కేటీఆర్కు చెప్పారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ గిరిజన మహిళలను చూస్తుంటే ఎవరో చెబితే దాడి చేసే వారిలా కనిపిస్తున్నారా అని ప్రశ్నించారు. జానెడు భూమి కోసం పోరాటం చేస్తున్న రైతులపై ఇంత పాశవికంగా దాడి చేయడమేమిటని అన్నారు. గిరిజన రైతుల కుటుంబాలకు అండగా ఉంటామని, వారిని విడిపించే వరకు తోడుగా ఉంటామని కేటీఆర్ వారికి హామీ ఇచ్చారు. గ్రూప్ ఫోర్ ఫలితాల విడుదల, ఎనిమిది వేల ఎనభై నాలుగు మందితో సెలక్షన్ లిస్టు ప్రకటించిన టీజీపీఎస్సీ. గ్రూప్ ఫోర్ తుది ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం ఎనిమిది వేల ఎనభై నాలుగు మందితో కూడిన అభ్యర్థుల లిస్టును తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురువారం రిలీజ్ చేసింది.
జిల్లాల వారీగా లిస్టును కమిషన్ అధికార వెబ్సైట్లో పెట్టింది. కాగా రాష్ట్రంలోని ఎనిమిది వేల నూట ఎనభై పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన టీజీపీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆయా పోస్టులకు తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మూడు వందల ఇరవై ఒకటి మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. వారందరికీ గతేడాది జూలై ఒకటిన రాత పరీక్షలు నిర్వహించింది. అనంతరం మెరిట్ అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేపట్టింది. ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడంతో గురువారం ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును టీజీపీఎస్సీ ప్రకటించింది. మొత్తం ఎనిమిది వేల ఎనభై నాలుగు మందిని ఎంపిక చేసినట్లు వెల్లడించారు. వివిధ కారణాలతో తొంభై ఆరు పోస్టులను పెండింగ్లో పెట్టారు అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. కలెక్టర్ల ఎదుట ఉద్యోగుల ధర్నా. హైదరాబాద్ కలెక్టరేట్ ఎదుట నిరసన తెలుపుతున్న ఉద్యోగులు చిత్రంలో మనం చూస్తున్నాం. లగచర్ల ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, అధికారులపై దాడిని ఉపేక్షించొద్దన్న ఉద్యోగ సంఘాలు, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చైర్మన్ లచ్చిరెడ్డి విన్నపం. కలెక్టర్పై దాడి తప్పే, కానీ వారిపై కేసులెందుకు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గ్రామస్తులతో సీఎం మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకోవాలి అంటున్న కిషన్ రెడ్డి. ఫార్ములా రేస్ కేసులో గవర్నర్ నిర్ణయంపై తొందర ఎందుకు? ఆలస్యమైనంత మాత్రాన బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటనడం సరికాదు. సీఎం రేవంత్ మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారని కిషన్ రెడ్డి ఫైర్. వికారాబాద్ కలెక్టర్పై దాడి చేయడం తప్పేనని, కానీ ఈ ఘటనలో లగచర్ల గ్రామస్తులపై కేసులు పెట్టడం సరికాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలో ఈ దాడి జరిగింది. సీఎంగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా గ్రామ ప్రజలతో రేవంత్ రెడ్డి మాట్లాడి అసలు సమస్య ఏంటో తెలుసుకోవాలి అని సూచించారు. ఫోన్ ట్యాపింగ్ చేయించింది కేటీఆరే అంటున్న వేముల వీరేశం. ఆయన పాపాలన్నీ బయటకు వస్తే రాష్ట్రంలో ఐదు నిమిషాలు ఉండలేడు అంటున్న వేముల వీరేశం. గన్నుతో ప్రభాకర్ రావు నన్ను బెదిరించింది వాస్తవం కాదా? పదమూడు వందల మంది దళితులను టీడీసీలో చిత్రహింసలు పెట్టలేదా? దుర్మార్గాలు చేసి ఇప్పుడు శుద్ధపూసలాగా మాట్లాడుతున్నారు. తెలంగాణ సమాజం బీఆర్ఎస్ను క్షమించదు అని వేముల వీరేశం వ్యాఖ్యలు. తిరుపతన్నకు ఫోన్ నెంబర్లు ఎందుకు ఇచ్చినావు? ఫోన్ టాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను ప్రశ్నిస్తున్న సిట్. ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని విమర్శలు చేస్తున్న P C C chief Mahesh. Children's Day సందర్భంగా గాంధీ భవన్లో నెహ్రూ చిత్రపటానికి నివాళులు అర్పిస్తున్న deputy C M, P C C chief, party incharge Deepa Das Munshi తదితరులు. ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున ఏవైనా పిటిషన్లు తీసుకొని సెక్రటరియట్కు రావాలని, ఆ పని చేయకుండా ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలకు తెరలేపారని మండిపడ్డారు. తాము కక్షపూరిత రాజకీయాలకు వ్యతిరేకమని ఆయన చెప్పారు.
అభివృద్ధి అంతా ఒకే చోట ఉంటే ఎట్లా అంటూ భట్టి విక్రమార్క వ్యాఖ్యలు. ఫార్మా క్లస్టర్ల విస్తరణను బీఆర్ఎస్ వ్యతిరేకించడం బుద్ధి తక్కువ పని అని భట్టి అన్నారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హైదరాబాద్ చుట్టుపక్కల ఫార్మా కంపెనీలు విస్తరిస్తే కాలుష్యంతో నగర ప్రజలు అల్లకల్లోలమవుతారని నాటి ప్రభుత్వానికి గుర్తు చేశామని ఆయన తెలిపారు. ఫార్మా కంపెనీలను హైదరాబాద్ చుట్టుపక్కల కూడా రాకుండా సిటీకి దూరంగా ఏర్పాటు చేస్తే సిటీని సమాంతరంగా ఇతర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని తమ ప్రభుత్వం ఉద్దేశమని వివరించారు. అధికార వికేంద్రీకరణను తాము కోరుకుంటున్నామని, అభివృద్ధి అంతా ఒకే చోటే ఉంటే ఎలా అని ఆయన ప్రశ్నించారు. అందుకే తాము అధికారంలోకి రాగానే ఫార్మా క్లస్టర్లను విస్తరించే పనిలో ఉన్నామని, అందులో భాగంగానే లగచర్లలో ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నామని భట్టి విక్రమార్క తెలియజేశారు. పేదలకు స్కీమ్స్ పెంచేందుకే కులగణన అంటూ మనం ఒక న్యూస్. రాష్ట్రంలోని పేద ప్రజలకు వివిధ సంక్షేమ పథకాలను పెంచేందుకే సమగ్ర కులగణన సర్వే చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. కులగణన చేస్తామని మాట ఇచ్చాం, అధికారంలోకి రాగానే ఇచ్చిన మాటను ఆచరించి చూపిస్తున్నాం. రాష్ట్ర అభివృద్ధికి కులగణనతో ఎంతగానో ఉపయోగపడుతుంది. కులగణనతో దేశానికి తెలంగాణ రోల్ మోడల్గా నిలుస్తుంది అని ఆయన తెలిపారు. అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని కులగణన ప్రశ్నను తయారు చేశామని, కులగణన అనేది ఒక విప్లవాత్మకమైన నిర్ణయమని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. లగచర్ల దాడిలో మొదటి ముద్దాయే కేటీఆర్ అంటున్న పీసీసీ చీఫ్ మహేష్. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ప్రభుత్వ కార్యక్రమాలు అడ్డుకోవడమే ఎజెండాగా బీఆర్ఎస్ కుట్ర. భూములు లేనోళ్లు, రైతులు కానోళ్లు దాడి చేయడం ఏమిటి అని ప్రశ్న. వచ్చే నెల రెండు లేదా మూడున హైదరాబాద్లో భారీ బహిరంగ సభ అంటున్న పీసీసీ చీఫ్. లగచర్ల దాడిలో మొదటి ముద్దాయి కేటీఆర్ఏనని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఆరోపించారు. చేసిన తప్పుకు కేటీఆర్ శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు. తప్పు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. నెహ్రూ జయంతి సందర్భంగా గురువారం గాంధీ భవన్లో ఆయన చిత్రపటానికి డిప్యూటీ సీఎం భట్టి, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షితో కలిసి పీసీసీ చీఫ్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. తర్వాత మహేష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ అధికారం పోయిందనే అక్కస్తో కేటీఆర్లో అణువణువునా కనిపిస్తుందని చెప్పారు. ప్రభుత్వ కార్యక్రమాలు అడ్డుకోవడమే ఎజెండాగా బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నదని విమర్శించారు. అభివృద్ధి వికేంద్రీకరణను బీఆర్ఎస్ అడ్డుకుంటుందని, ఈ దాడిని ప్రోత్సహించేలా కేటీఆర్ ఫోన్ కాల్ సంభాషణలు ఉన్నాయని పోలీసులు నిర్ధారించారని అన్నారు. కేటీఆర్ నుంచి ఫోన్ కాల్ వెళ్ళగానే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తన కార్యకర్తలతో కలిసి కలెక్టర్పై దాడి చేయించారని ఆరోపించారు. ముందస్తు కుట్రలో భాగంగానే ఈ దాడి జరిగిందని పీసీసీ చీఫ్ చెప్పారు.
పక్కా ప్లాన్తో బీఆర్ఎస్ దాడి చేసింది అంటున్న పీసీసీ చీఫ్. రైతులు కాని వాళ్ళు, అక్కడ భూములు లేని వాళ్ళు దాడి చేయాల్సిన అవసరం ఏందని మహేష్ గౌడ్ ప్రశ్నించారు. కలెక్టర్తో పాటు అధికారులపై దాడులు చేసినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నదన్నారు. అధికారులపై దాడులు చేయడం ఏమిటని బీఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరిచేలా బీఆర్ఎస్ భారీ కుట్రలు చేస్తుందని, పక్కా ప్లాన్తోనే ఈ దాడి జరిగిందని, అభివృద్ధి కోసం తాము తపన పడుతుంటే బీఆర్ఎస్ నేతలు అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని పీసీసీ చీఫ్ ఆరోపించారు. రాజకీయాల కోసం చిల్లర వేషాలు వేయడం ఏంటని దుయ్యబట్టారు. ఈ దాడి ఘటనలో ఎవరు ఉన్నా వెంటనే అరెస్టు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఫార్ములా ఈ రేసులో డబ్బులు చేతులు మారాయని, ప్రభుత్వ సొమ్మును కేటీఆర్ తన వారికి కట్టబెట్టారని మహేష్ గౌడ్ అన్నారు. ప్రభుత్వ సొమ్మును కాజేసినా చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు. ఎవరి డబ్బులని ఇష్టారాజ్యంగా వాడుతున్నారని ఫైర్ అయ్యారు. కలెక్టర్ దాడి ఘటనలో కేటీఆర్ హస్తం ఉంది అంటున్న నిజామాబాద్ ఎంపీ అరవింద్. అధికారం పోయినా అతనిలో కొవ్వు కరగలేదు అంటున్న ఎంపీ అరవింద్. వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్ ప్రతీష్ జైన్పై జరిగిన దాడి ఘటనలో మాజీ మంత్రి కేటీఆర్ హస్తం ఉండే ఉంటుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. అధికారం పోయినా కేటీఆర్లో కొవ్వు కరగలేదని, ఎమ్మెల్సీ కవిత జైలుకు వెళ్లినట్టుగానే కేటీఆర్ సైతం జైలుకు వెళ్లడం ఖాయమని చెప్పారు. లగచర్ల దాడి విషయాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని కలెక్టర్గా ఎంక్వైరీ చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గతంలో తన ఇంటిపై జరిగిన దాడి విషయంలోనూ కేటీఆర్ హస్తం ఉందంటూ అతన్ని జైల్లో వేయడమే కరెక్ట్ అని ఎంపీ అరవింద్ వ్యాఖ్యానించారు. పోలీసులకు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదు అంటున్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. రిమాండ్ రిపోర్టులోని అంశాలు అవాస్తవం. మేజిస్ట్రేట్కు జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డి అఫిడవిట్. బెయిల్పై విచారణ పద్దెనిమిదికి వాయిదా. పోలీసుల ముందు తాము ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు. కేటీఆర్ చెప్పడంతోనే లగచర్ల అధికారులపై దాడులు చేయించామని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న అంశాలు అవాస్తవం అని నరేందర్ రెడ్డి అన్నారు. కేటీఆర్ ప్రోద్బలంతోనే దాడులు జరిగాయని నేను ఎక్కడా ఎవరికీ చెప్పలేదు. నా పేరుతో ఇచ్చిన కన్నిషన్ రిపోర్ట్ తప్పు. అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏముందో కూడా నాకు తెలియదు. నా అడ్వకేట్ల ద్వారా రిమాండ్ రిపోర్ట్ను చూస్తేనే అందులో ఏముందో తెలుస్తుంది. నేను చెప్పని అంశాలను పోలీసులు ఉద్దేశపూర్వకంగా కోడ్ చేస్తూ ఫేక్ రిమాండ్ రిపోర్ట్ను తయారు చేశారు అని గురువారం ఆయన చర్లపల్లి జైలు నుంచి అడ్వకేట్ల ద్వారా తన అఫిడవిట్ను కొడంగల్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు పంపించారు. అభివృద్ధిని అడ్డుకుంటే ఊరుకోం అంటున్న మంత్రి శ్రీధర్బాబు. ప్రతిపక్షాల కుట్రలు రెచ్చగొట్టే చర్యలకు ప్రభుత్వం భయపడదు అంటున్న మంత్రి శ్రీధర్బాబు. ఫార్మా క్లస్టర్ల భూసేకరణలో ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరిస్తుందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. ప్రజల అభిప్రాయాలను గౌరవించి వారు అంగీకరించిన తర్వాతే పనులు చేపడతామన్నారు. సమస్యలేమైనా ఉంటే రైతులు అధికారుల ముందు వెల్లడించాలని, ప్రజల డిమాండ్లు తీర్చాకే భూసేకరణ చేపడతామన్నారు. ప్రతిపక్షాల కుట్రలను రెచ్చగొట్టే చర్యలకు ప్రభుత్వం భయపడదని హెచ్చరించారు. పదేళ్ల కాలంలో తామెన్నడూ అధికారులపై దాడులకు, ఉసిగొల్పే కుట్రలకు పాల్పడలేదని తెలిపారు. అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే ఏ శక్తిని ఉపేక్షించబోమని మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. గురువారం ఆయన హైటెక్స్లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే the life sciences pharma రంగంలో భారీ పెట్టుబడులను తీసుకొచ్చామన్నారు. నూట నలభై ఒకటి దేశీయ సంస్థలు, ఎంఎన్ఎస్సీలు ఎంఎన్సీలు ఫార్మా, వ్యాక్సిన్ రీసెర్చ్ రంగాల్లో ఇప్పటికే తమ సంస్థల ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నాయని చెప్పారు. ఎక్స్పాండ్ చేసుకున్న సంస్థలు ఇప్పటికే మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశాయన్నారు. సంస్థలన్నీ పూర్తిగా అందుబాటులోకి వస్తే యాభై ఒక్క వేల ఎనభై ఆరు మందికి ఉద్యోగాలు వస్తాయని, పరోక్షంగా లక్షన్నర మందికి ఉపాధి లభిస్తుందని మంత్రి శ్రీధర్బాబు చెప్పారు. కలెక్టర్పై దాడి చేయించిందే కేటీఆర్ అంటున్న దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్. లగచర్లలో కలెక్టర్ ఇతర ఉన్నతాధికారులపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ దాడి చేయించారని దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ అన్నారు. రేవంత్ పాలనపై ప్రజా తిరుగుబాటు అంటున్న హరీష్ రావు, దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఫార్మాసిటీపై సమాధానం చెప్పలేకనే కేటీఆర్పై కుట్రలు. రిమాండ్ రిపోర్టుపై నరేందర్ రెడ్డితో బలవంతంగా సంతకం చేయించారని ఆరోపణ. సీఎం రేవంత్ పాలనపై ప్రజల తిరుగుబాటు మొదలైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరని పేర్కొన్నారు. తమ భూములు తీసుకోవద్దంటూ రైతులు కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి పిలిచి మాట్లాడడం లేదని మండిపడ్డారు. లగచర్ల ఘటనలో అరెస్ట్ అయి చెల్లపల్లి జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని గురువారం ములాఖాతులో హరీష్ రావు కలిశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రేవంత్ను గెలిపిస్తే బాగుపడతామని ఆశపడిన రైతుల నోట్లో ఆయన మట్టి కొట్టారని హరీష్ రావు మండిపడ్డారు. లగచర్ల గ్రామస్తులపై కర్కశంగా వ్యవహరిస్తున్నారు, కట్టుబట్టలతో ఊర్లు వదిలిపోయేలా చేశారని ఫైర్ అయ్యారు. ప్రతిపక్ష నాయకుడిగా నరేందర్ రెడ్డి తన బాధ్యతను నిర్వహించే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఎవరు తిరుగుబాటు చేసినా అది బీఆర్ఎస్ కుట్రే అంటున్నారు అని అశోక్ నగర్లో విద్యార్థులు తిరగబడినా, రైతులు రోడ్ల మీదకి వచ్చినా, పోలీసు రోడ్లకి ధర్నా చేసినా, గురుకుల విద్యార్థులు నిరసన చేసినా బీఆర్ఎస్ కుట్రే అంటూ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని హరీష్ రావు మండిపడ్డారు. జవాబు చెప్పలేకనే ఈ కుట్రలు అంటున్న హరీష్, ఫార్మాసిటీపై సమాధానం చెప్పలేకనే కేటీఆర్ మీద కుట్రలు చేస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. ప్రశ్నించే గొంతు మీద కేసులు పెడతారా అని ప్రశ్నించారు. రిమాండ్ రిపోర్టులో ఏం రాశారో కూడా తెలియదని పట్నం నరేందర్ రెడ్డి చెప్పారు. కేటీఆర్ను ఈ కేసులో ఇరికించే కుట్రలకు తెరలేపారు అని మండిపడ్డారు. రిమాండ్ రిపోర్టు చదివేందుకు అవకాశం ఇవ్వలేదు, బలవంతంగా నరేందర్ రెడ్డితో సంతకం పెట్టించారు. మేజిస్ట్రేట్ ముందు కూడా ఇదే విషయం చెప్పారని నరేందర్ రెడ్డి చెప్పారు. సీఎం రేవంత్కు బడా ఫార్మా కంపెనీలు అల్లుడి మీద ఉన్న ప్రేమ రైతులు గిరిజనులపై లేదు అని హరీష్ రావు విమర్శలు చేశారు.
ఫేక్ ఓటర్ కార్డులు, ఫేక్ ఆధార్ కార్డుల తయారీ ముఠా అరెస్ట్. ఆరుగురిని అదుపులోకి తీసుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. సికింద్రాబాద్లో ఆన్లైన్ సెంటర్లో ముసుగులో ఈ దందా. వేలాది పాన్ కార్డు, పాస్పోర్టు, బర్త్ సర్టిఫికెట్ల తయారీ. వివరాలు వెల్లడించిన టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర అంటూ ఒక న్యూస్. వేములవాడ ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి అంటూ అధికారులను ఆదేశించిన మంత్రి కొండా సురేఖ. చిత్రంలో చూడొచ్చు. సెక్రటేరియట్లో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి వేములవాడ ఆలయం అభివృద్ధిపై అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహిస్తున్న మంత్రి కొండా సురేఖ, విప్ ఆది శ్రీనివాస్. టెంపుల్ మాస్టర్ ప్లాన్పై సెక్రటేరియట్లో రివ్యూ మీటింగ్. ఆరు కోట్లతో ఆలయ గోపురానికి పదహారు కిలోల బంగారు తాపడం, రెండు ఎకరాల్లో వేద పాఠశాల ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశం. మరో వందేళ్ల పాటు మనగలిగేలా వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి చేసే దిశగా మాస్టర్ ప్లాన్ చేపట్టాలని అధికారులను మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. దేవాలయాల అభివృద్ధికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నామో ఆగమశాస్త్ర ప్రకారం పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు చేపట్టేందుకు అంతే ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. గురువారం ఆమె సెక్రటేరియట్లో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి వేములవాడ ఆలయం మాస్టర్ ప్లాన్ అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. మాస్టర్ ప్లాన్ను conservation architect Suryanarayanamurthy power point ప్రజెంటేషన్తో వివరించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ భక్తుల మనోభావాలకు ఇబ్బంది కలగకుండా టెంపుల్ అభివృద్ధి పనులు చేపట్టాలి మంత్రి కొండా సురేఖ తెలియజేశారు. పదేళ్లుగా దిశ మీటింగ్స్ పెట్టరా అంటూ అధికారులను ప్రశ్నిస్తున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఈ చిత్రంలో చూడొచ్చు. ఇకపై ప్రతి మూడేళ్లకు ఒకసారి మీటింగ్ పెట్టాలి అంటున్న ఎంపీ గడ్డం వంశీ. ఎన్హెచ్ఎం నిధులను సమర్థంగా వినియోగించాలి. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై అధికారులతో సమీక్ష. గత పదేళ్లలో దిశ మీటింగ్ ఒకే ఒక్కసారి జరగడం దురదృష్టకరమని, ఇకపై ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహిస్తామని పెద్దపల్లి జిల్లా దిశ కమిటీ చైర్మన్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని, నేషనల్ హెల్త్ మిషన్ ఎన్హెచ్ఎం నిధులను సమర్థవంతంగా వినియోగించుకోవాలని తెలిపారు. పెద్దపల్లి కలెక్టరేట్లో గురువారం district development coordination and monitoring Disha committee meeting M P ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు శాఖల పనితీరు, సంక్షేమ పథకాల అమలుపై సమీక్ష నిర్వహించారు. విద్య, వైద్యం, కరెంటు, మంచినీరు, రైతుల సమస్యలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఏమైనా సమస్యలుంటే తన దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. కార్తీక పౌర్ణమికి యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం సిద్ధమైంది. శుక్రవారం పూజల కోసం తరలివచ్చే భక్తులకు ఆలయ ఆఫీసర్లు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులు ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకుంటారు. దీని దృష్ట్యా ఎంతమంది భక్తులు వచ్చినా ఇబ్బందులు తలెత్తకుండా చూసుకునే బాధ్యత అధికారులపై ఉంది అంటూ ఒక న్యూస్. ఇప్పటివరకు న్యూస్ పేపర్లో ఉన్న వివరాలు మనం తెలుసుకుందాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.